సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది అనమాట. సో వెంటనే మీరు అది క్లిక్ చేసి వీడియోలన్నీ కూడా ఆరాంగా చూసేయచ్చు. సో మీ అందరికీ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మన దగ్గర శనగ చెక్క అనేది అవైలబుల్ ఉండదు. శనగ చెక్క వేయడం వల్ల మనకి పొట్టేలు కావచ్చు, మేకలు కావచ్చు, ఏదన్నా కూడా తొందరగా వెయిట్ అనేది ఎక్కువగా వస్తుంది అనమాట. ఫ్యాట్ చాలా ఏర్పడుతుంది, బాగా వెయిట్ కూడా వస్తుంది. సో ఇంకా మీ దగ్గర ఏమన్నా కూడా అమ్మాలనుకుంటే పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, గడ్డి మేతలు కానీ, ఫార్మ్స్ కానీ, ఏదైనా కూడా ఇండస్ట్రీస్ కానీ మేము విజిట్ చేయాలనుకున్నా కూడా మా నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఏడు రెండు ఆరులు రెండు సున్నా ఆరు సున్నా మూడు రెండు ఆరులు అండి. ఇది నా నెంబరు. నా నెంబర్కి మీకు కావాలనుకుంటే శనగ చెక్క నాకు మిస్డ్ కాల్ చేయండి, నాకు కాల్ చేయండి. సో ఇంకా ఈ వీడియోలో కనబడుతున్న పోతుల విషయానికి వస్తే ఇవన్నీ కూడా రాజస్థాన్ నుంచి మనకైతే అమ్మకానికి పెట్టారండి. సో రాజస్థాన్ పోతులు మీరు చూసుకోవచ్చు, కొన్ని వందల పోతులు ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర ట్రస్ట్ అయితే కాదు, నేను చాలా వీడియోలలో పెట్టున్నాను, చాలా వరకు మాట్లాడాను కూడా ఇప్పటికీ. వీళ్ళు మనకు పంపించింది వచ్చేసి రింకీ గోట్ ఫామ్ అండి, రాజస్థాన్ రింకీ గోట్ ఫామ్. అక్కడి నుంచి అయితే మనకు పంపించినారు. సో వీళ్ళకి ఎవరికైనా అడ్వాన్స్ అడిగితే కూడా మీరైతే వేయద్దండి ఎవరు కూడా. సో మీరు ఎవరికైనా కావాలనుకుంటే దగ్గరికి వెళ్ళి తీసుకోండి తప్ప ఎవరు కూడా ఆన్లైన్లో పేమెంట్ అయితే చేయొద్దండి. సో ముందుగానే ఎందుకు చెప్తున్నా అంటే ఆల్రెడీ ఇలాంటి మోసాలు చాలా జరిగినాయి కాబట్టి మీకు ముందుగానే మీకు చెప్తున్నానండి. సో ఎవరు కూడా డబ్బులు వేయకండి. సో మేకలు పోతులు చూసుకోవచ్చు. సో పోతులన్నీ కూడా చాలా బాగుంటాయి, మేకలన్నీ ఈ పోతులన్నీ కూడా. సో ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్గా రాజస్థాన్కి వెళ్ళండి. రాజస్థాన్కి వెళ్ళిన తర్వాత అక్కడ తీసుకున్న తర్వాతనే మీరు ఏదైనా కూడా డబ్బులు అనేది వేయండి తప్ప ఇక్కడ ఎవరు కూడా ముందుగానే అడ్వాన్స్ ఏమంటారు ఎవరు కూడా వేయకండి. సో పోతులన్నీ కూడా చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు మీరు ఏ విధంగా ఉన్నాయని చెప్పి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి రాజస్థాన్ అజ్మీర్ అండి. అజ్మీర్ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు అయితే ఉంటుందంట. సో కేజీ వచ్చేసి రెండు వందల నలభై రూపాయలతో అయితే చెప్తున్నారండి. సో ఎవరు కూడా ముందుగానే అడ్వాన్స్ వేయకండి, ముందే చెప్తున్నాను. సో చాలా బాగున్నాయి మే పోతులన్నీ కూడా. ఈ పోతులన్నీ కూడా ఆల్రెడీ మనకి ఇంకొక అన్న తెచ్చున్నాడు మార్కెట్కి. సో మనకు తెలిసిన వాళ్ళు ట్రస్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అండి. సో మీరు ఏమైనా కావాలనుకుంటే నా నెంబర్కి మెసేజ్ కాల్ చేయండి, కాల్ చేయండి. సో ఈ పోతులు కావాలంటే వాళ్ళకి కాల్ చేసి మాట్లాడుకోండి. బట్ ఎవరు కూడా ఆన్లైన్లో పేమెంట్ చేయకండి. ఈ ఈ పోతులు కనుక మన ఆంధ్రాలో కావాలనుకుంటే ఎవరికైనా కూడా మన కదిరిలో అయితే అవైలబుల్లో ఉంటాయండి. కదిరి నుంచి తిరుపతి లోపల అవైలబుల్లో ఉంటాయి. సో మీరు ఎక్కడికి కావాలన్నా కూడా మేము ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాము. సో మీరు ఎవరు కూడా దీనికైతే ఇబ్బంది పడాల్సిన పనిలే, మన దగ్గరే ఉంటాయి కాబట్టి నేను దీనికి షూరిటీ. ఈ పోతులకైతే నేను షూరిటీ లేదు, ఎవరు కూడా ఆన్లైన్లో పేమెంట్ అయితే చేయకండి. ఓకే. సో ఇప్పుడు ఈ పోతులన్నీ కూడా చూసుకోవచ్చు, దాదాపుగా చాలా బాగా పెంచుతున్నారు వీళ్ళందరూ కూడా. సో ఇదంతా కూడా ఫుల్ ఫామ్లో పెట్టేసి పెంచేది అనమాట. వీళ్ళు చాలా బాగానే పెంచుతారు. బట్ ఏమంటే మనం ట్రస్ట్ అయితే ఉండదు కాబట్టి కొద్దిగా చూసుకొని అయితే వేయాల్సి ఉంటుందండి అమౌంట్ కూడా. సో ఇంకెవరికైనా కావాలనుకుంటే ఒకసారి వీళ్ళ నెంబర్ టైటిల్లో ఉంటుంది, వాళ్ళ ఫోన్ చేసి మాట్లాడుకొని నెంబర్కి కాల్ చేసి మాట్లాడుకొని ఇది చేసుకోండి. బట్ మన దగ్గర ఉన్నటువంటి అయితే నేను షూరిటీ ఉంటాను. మన దగ్గర శనగ చెక్క అలాగే మొత్తం పో పోతులు పొట్టేలు అన్నీ కూడా దొరుకుతాయి. అలాగే సిరోహి మేకలు కూడా, సిరోహి పోతులు కూడా దొరుకుతాయి. ఓకే, ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఒకసారి కింద కనబడుతున్న నెంబర్కి అయితే డిస్ కాల్ చేసి వాళ్ళకి కనుక్కోండి. జై జవాన్ జై కిసాన్. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.